ఇంతగానో వేసినావు, లొట్టుకుని కొట్టుకుని లట్టుకుని వచ్చి కారం అంతా కంచె పడే బగబగ వాసన వచ్చే నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతి ఉన్నది ఆరకిస్తున్నా అన్న దగ్గర శాతం ఎత్తి
అసలు వీడియో ఆనే వచ్చా
ఏమన్నావు ఆడదాంటి రీత? ఓహో, మాసాల్తి నల్లమొకపడు ఉన్నావు, కవిరించిన కర్రెపందున్నట్టున్నావు నల్లమొకపడ.
దేవుడు ఇచ్చినట్టున్నాను.
ఏటేటన్నం పెడతారా నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఇగో గిసొంటి ఆయనకి ఇచ్చిన పెళ్లి ఎత్తే గిడ కూర్చున్నాడు చూడు, ఇగో ఆ గిసొంటి ఆయనకి ఇచ్చిన పెళ్లి ఎత్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు.
तुम्हार मोटा छारा काई लेकर डोंगा
గిసొంటి కొంచెం పని మన కథలు వస్తారంటే రెండు కిలో వైట్ రైస్, పప్పు సారే, ఆలుగడ్డ, టమాటా, ఎగ్ ఎత్తాను తిని రాదిగా. ఇవాళ చూడు సుడు వారి కొంచెం పడుతున్నావు, మీ పొట్టి బావ వస్తాడు గంతలు పోతలు పట్టుకొని, ఆ మీ పొట్టి బావ వస్తాడు, ఇక మీ చెల్లి వచ్చి ఇక్కడ కూర్చున్నది, ఏత్తాన తిని రాదిగా.
అన్న చెల్లెనైతే ఒక్క తిరిగి ఉన్నాడవ్వా.
అరే మరి ఇవాళ నా భార్య తిరవర మాట్లాడతాను అనుకున్నాడమ్మా.
ఆ.
ఆకలైనా కడపకైనా ఆకలైనా కడపకైనా ఆకలైనా
బొస్సా రకాదునియానే బెస్ట్ छारा ना कन्ना कड़े भी हो।
నలుగురు భోజనాల భోజనం చేయంగా నా భార్య గిలగిల గిలగిల చినా చినాముకుంటూ ఉండేది. ఇవాళ ఎందుకొరకు చిన్నవాయరా అయ్యో. ఆ భార్య పెట్టి నన్ను కడుపుండా తిని చేయి మూతి సుత్తి పెట్టుకున్నాడు. ఆ సుత్తి పెట్టుకున్నా రాదనుకున్నాడే. ఎందుకొరకు చిన్నవేనవే బామా ముచ్చాల గన్నని నా భార్యను అడగకుండా నా భార్య ఎంత బాధపడుతుందో. ఇప్పటికప్పటికి అన్నారు. తింటేనేమో తిరుపతి లడ్డు, తీపేమో తెలుసు నల్లరు, దిగిన బాయిలు తెలుసు నల్లరు, మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని మరో తెలుసు నల్లరే అమ్మా. అరే రే మగవారో చిన్నదానా మగవారో చిన్నదానా మాట చెప్పావే బామా మగవారో చిన్నదానా. ఏ సోమరిని ఎందుకొరకు ఆహా కోమటి నీవెందుకొరకు
నిన్న పోతీవా
నీకు లేక రైకాలు నీకు లేక
రంది పోతీవా
రైకాలు నీకు లేక ఏనాటి మగవాడైన పనిపాడు పోయేటోళ్ళు గిడిపాడు గిలగిల గిలగిల నవ్వుకుంటూ ఉండాలి.
ఫోన్ లేక బాబు దొంగది ఫోన్
అది గిలగిల గిలగిల నవ్వుకుంటూ ఉంటే మగవాడు వేసిన కట్టం అడిగిన మర్చిపోతాడాట.
లేకలే రకాండ काय आम्ही
ఇప్పటికప్పటికల్లా కథ మార్చినాది మొగని తీరు అన్నారు.
हाँ
బామా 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 ముత్యాల అంటే బామా ఎందుకొరకు చిన్న వదివే బామా.
పీటర్ ఫోన్గా
అయ్యయ్యో ప్రాణవల్ల బంగారు కొమ్మల బంగారు కోడి మీద ముచ్చా నెత్తి మీద నిత్యారు నాదుండ తాయుతానయ్యో. నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ నీకెవరున్నారు? అయ్యో నాన్న ప్రాణనాథ ఓ నాన్న, నేను కట్ట సీరాలు లేక చిన్నవోలే, నాదా తొడగ రైకాలు లేక రంది పోలేదు.
కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో మన బతుకు పాడవాడా ఓ నాదా. మనకు ఒకగాను ఒక్క కొడుకు మనకున్నాడయ్యా, కొడుకు వరహాల రాజే ఓ నాదా. రేపు రేపాటికల్లా ఓ నాదా మన కొడుకుకు పెళ్లి చేసినాడు, మనకో కోడలు అత్తది నాదా. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారయ్యా. కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకుగాడంటారే నాదా.
అదే మన కొడుకు తోడ మనకొక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డను రేపు రేపటి కల్లా ఓ ఊరికిచ్చి ఈ ఏడుళ్ళ అవతలకిచ్చి ఓ అయ్య చేతులు పెట్టి అయ్యా నా బిడ్డ పైలమని కాళ్ళు మొక్కి పిరికడ అక్షంతలు వేసి అత్తగారింటికి ఎల్లగొట్టినాడు. నాదా ఈ మనవనిత్తము నాదా, ఈ మానవ జీవితం అంటే ఎప్పటికీ మనవనిత్తం కాదు. ఇవాళ ఇంట్లో తెల్లారితే నాదా మనలిచ్చిన దేవుడు మనకాకు ఇంపిన్నాడు.
బామా
ఆ ఊరు రమ్మన్నాడు, కాడు రమ్మని పిలిచిన్నాడు. అయ్యా మన ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా, మన సావు మతలావే ఓ నాదా,
మన ప్రాణం వెళ్ళిపోతే ఓనాదా, మన సావు మధురావే ఓనాదా.
అత్తగారి ఇంటికాడ ఉన్న బిడ్డకు
అత్తగారి ఇంటికాడ ఉన్న బిడ్డకు
ఆ బిడ్డకి ఏర్పాటైతే మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయిందని బిడ్డ ఏ సేను కాడ ఉన్న ఏ శిలక కాడ ఉన్న గిద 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 ఇంటి గురిగాసి చేతుల పది రూపాయలు లేకున్నా బిడ్డగాళ్ళు ఎంత బీదాస్తులైనా దబదబ పక్కింటి గురికి పక్కింటి అవ్వను అవ్వ నా అవ్వయ్య కాలం వేసిల్లాట, నా చేతుల పది రూపాయలు లేవు, రేపు కూలిగైకులు వేసి కొయ్యచ్చి మొయ్యచ్చి నీ అప్పు తెరుపుకుంటానవ్వా అని వంద రెండు వందలు అప్పడుకోని బిడ్డ తలుపు తాళమనగా భూమి జాగనక అవ్వా ఏడవోతీవి అవ్వా నావ్వా,
ఎడవోతివా నావా,
అవ్వా ఏడవోతీవి నానా నారాయణ,
ఏడవోతివి నారాయణ,
తలుపు తాళమనగా ఏడుకుంటా
తలపోతారమంగా ఎత్తుకుంటా
ఏడవాడాలి ఎల్లా ఓ నానా, మన బిడ్డ వద్దలయ్యా ఓ నానా,
మన బిడ్డ వస్తులయ్యా ఓ నానా,
ఏడవోతీవి అవ్వా నావా,
ఏడవోతివి నావా,
ఏడవోతీవి నానా నాయనా,
ఏడవోతివి నారాయణ,
నీ ప్రాణం పోయిందా అవ్వా నాయనా, నీ ప్రాణం పోయిందా బాబు అని గిద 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 ఉరికి వచ్చి మనము సరిపోయి ఎంత పొడుగుత మన సేవ ఉంటుందో అంత పొడుగుత ఆడివిల్ల మన ఎదవీన వాడి అవ్వా నీ బిడ్డ నచ్చినానే నా
బామా
నీ బిడ్డ నచ్చినావే నావా,
నీ బిడ్డ నచ్చినారా నారాయణ,
నీ బిడ్డ నచ్చినారా నారాయణ,
అవ్వా నాతోటి మాట్లాడే నావ్వా,
నాతోడు మాట్లాడే నావా,
అయ్యా నాతోటి మాట్లాడే నా నాయనా,
నాతోడు మాట్లాడే నారాయణ,
ఓ అవ్వా నీ బిడ్డ నచ్చిందే అవ్వా నాయనా, నీ బిడ్డ నచ్చినరా, నన్ను చిన్నపిల్ల కాడికెళ్ళి నన్ను అటువంటి వారి చేతుల బంధువులే మీరు నన్ను దాదుకున్నారవ్వా నావ్వా,
నన్ను చదువుకున్నారవ్వా నావా,
ఇక నన్ను దాదుకున్నారయ్యా ఓ నాయనా,
నన్ను చదువుకున్నారయ్యా నారాయణ,
అవ్వా గీ పండుగ గీ సీర కొన్నావు, గా పండుగ గా గాజులు కొన్నావు, గీ పండుగకు గీ సొమ్ము కొన్నావు అవ్వా అని ఇక ఒక్కొక్క మాటలైనా అల్లించుకుంటా
ఒక్కొక్క మాటలైనా ఇచ్చుకుంటా.
నా ఆడపిల్లలు ఎడతారయ్యా ఓ నాదో,
అడవిల్లలెత్తరయ్యా ఓ నాలో,
నాదా ఆడపిల్లలు ఎడతారా ఓ నాదా.
అడవిల్లలెత్తరారా ఓ నా.